అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతున్నా పట్టింపు లేదు, పబ్లిక్ పరేషాన్ అవుతున్నా పట్టింపు లేదు, రోడ్ల గతి చక్కగా లేకున్నా పట్టింపు లేదు, రైతులకు నీళ్లు ఇయ్యాలనని సోయి లేదు, పథకాలు అమలు చేయాలనని పట్టింపు లేదు. ఉన్న దాంట్లో ఏందంటే ఒకటే ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇంటికి పోయి ఇక మన దొడ్ల కట్టేసుకోవాలి, మన ఇంటికి వచ్చిన పబ్లిక్ను పోలీసు వాళ్ళతోటి తన్నిచ్చి గెలవాలి, గిదే నడుస్తున్నది రాష్ట్రంలో. సీఎం సార్ ఇంటికి తెల్లారితే పొద్దుముక్తే మస్తు మంది లైన్లు కడుతున్నారు. సారు మా గోసలు చూడమని కాళ్ళ వేళ్ళ పడుతున్నారు. నిరుద్యోగులు, ఉద్యోగులు, పరీక్షలు రాసి ఉద్యోగాలు వచ్చిన అభ్యర్థులు, రైతులు ఒక్కటేంది సబ్బండ వర్గాల పబ్లిక్ సీఎం సార్కు గోసలు చెప్పుకుందామని పోతుండ్రు. కానీ సారు ఒక్కరిని కూడా దగ్గరికి రానిస్తలేడు. సారే ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇండ్ల పొంటి పోతున్నాడు, లేదంటే ఢిల్లీకి పోయి మకామేస్తుండు. ఆడ కాంగ్రెస్ పార్టీనే రేవంత్ సార్ శాసిస్తుండు. ఎల్పీ లీడర్గా రాహుల్ గాంధీని సారే నియమించిండు. సోనియా గాంధీ మేడానికి కూడా సారే ఆర్డర్ వేస్తుండు అన్నట్టు ఈడ సార్ అనుకూల మీడియాలు బాకాలు ఊదుతుండ్రు. మూడు నాలుగు రోజులాయే సారు ఢిల్లీకి పోయి ఆన్నే రాజకీయాలు నడుపుతుండు. కానీ రాష్ట్రం గురించి సోయి లేకుండా పోయింది. ఉన్న కంపెనీలు పరాయి రాష్ట్రాలకు తరలిపోతున్నా గుడ్లప్పగిచ్చి చూస్తుర్రు కానీ రూపాయి పెట్టుబడి తెచ్చింది లేదు ఇదివరకు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను ఆళ్ళ ఖాతాలు వేసుకొని మురుస్తున్నారు కానీ కొత్త ఉద్యోగం ఇచ్చింది లేదు. అటు ఆరు గ్యారెంటీలు అటుకెక్కినట్టే కనబడుతున్నాయి. ఆగస్టులో రుణమాఫీ చేస్తామన్నారు, అది అయ్యేదాకా నిత్యం లేదు. పాలన గాడి కిడిచిపెట్టి ఢిల్లీలో షికార్లు చేస్తుర్రు సీఎం మంత్రులు. ఈడనేమో మా గోసలు ఇన్యూటోళ్ళు లేక మేము పడిగాపులు కాసి పరిశాన్ల పాలైతున్నామని పబ్లిక్ గరమైతున్నారు.